ఓ పక్కన అమెరికా తన దగ్గర ఉన్న తన దేశంలో ఉన్నటువంటి చొరబాటుదారుల్ని లేకపోతే ఇతరత్ర వ్యవహారాలు చేసిన వాళ్ళందరినీ తిప్పి పంపిస్తోంది. చూస్తున్న డిపోర్టేషన్ మన దేశానికి మూడు దాకా ఫ్లైట్లు వచ్చినటువంటిది వివిధ దేశాలకు కూడా తిప్పి పంపిస్తోంది. అదే సందర్భంలో భారతదేశం దాదాపు పద్దెనిమిది వేల మందిని బంగ్లాదేశీయులను, రోహింగ్యాలను ఐడెంటిఫై చేసి తిప్పి పంపిస్తోంది. అదే సందర్భంలో ఇప్పుడు పాకిస్తాన్కి సంబంధించిన నూట డెబ్బై మందిని సౌదీ అరేబియా, దుబాయ్, ఒమన్ నుంచి తిప్పి పంపించారు గత నలభై ఎనిమిది గంటలు. అయితే వీళ్ళు చొరబాటుదారులు కాదు, వీసాలతోనే అక్కడికి పోయి అక్కడ అరాచకాలు చేస్తున్నటువంటి వాళ్ళు, అక్కడ వివిధ నేరాల్లో పాల్గొన్నటువంటి వాళ్ళు. సౌదీ అరేబియా తొంభై నాలుగు మందిని పంపించింది. వీళ్ళు డ్రగ్ ట్రాఫికింగు, అలాగే అక్రమంగా అక్కడ ఉంటున్నటువంటి వాళ్ళు, అలాగే బ్లాక్ లిస్టింగ్ అయిన వాళ్ళు, బెగ్గింగ్ లాంటివి చేస్తున్నటువంటి వాళ్ళు, అలాగే పని చేయకుండా అక్కడ కాంట్రాక్ట్స్కి విరుద్ధంగా ప్రవర్తిస్తున్న వాళ్ళని ఒక్క సౌదీ అరేబియా తొంభై నాలుగు మంది.